హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Saisravs homefood. నేను మీ శ్రవంతి. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్న స్పెషల్ రెసిపీ పరమ పవిత్రమైన paramannam అండి. ఆ పేరులోనే పరమం అని ఉంది కదండి. పరమం అంటేనే అల్టిమేట్. మనం దేవుడికి ఏదైనా అత్యుత్తమంగా చేయగలిగే ప్రసాదం ఏదైనా ఉందంటే అది పరమాన్నమేనండి. అందుకే కదా మనం ఇంట్లో ఏదన్నా నైవేద్యం చేయాలన్నా లేదా బయట పుణ్యక్షేత్రాల్లో నైవేద్యం వండాలన్నా పొంగల్ చేసుకొని వస్తాం కదా. పరమాన్నానికి కావాల్సిన పదార్థాలు కూడా మనమేమీ స్పెషల్గా బయట నుంచి తీసుకురావాల్సిన పని లేదండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే మనం చేసేసుకోవచ్చు చాలా సింపుల్గా. ఆలస్యం చేయకుండా paramannam ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇందుకోసం నేను ఒక ఐదు గుప్పెళ్ళ బియ్యం తీసుకుంటున్నానండి. అంటే సుమారు ఒక కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నాను. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకొని బియ్యాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు paramannam వండుకోవటానికి గిన్నె తీసుకొని అందులో నాలుగు వందల ఎంఎల్ వరకు పాలు తీసుకుంటున్నాను. నీళ్లు కూడా నాలుగు వందల ఎంఎల్ వరకు తీసుకుంటున్నాను. రెండింటిని కలిపి పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పాలు మరిగాక ఒక పొంగు రానివ్వాలండి. అలా పొంగు వచ్చాక మనం ఏవైతే కడిగి పెట్టుకున్నాం కదా బియ్యం పచ్చిశనగపప్పు కలిపి మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్నాక మనం ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచుకొని తిప్పుకుంటూ ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. మనం బియ్యం అనేది బాగా ఉడకనివ్వాలండి. అన్నం బాగా మెత్తగా అవ్వాలి. అందుకనే మనం పొంగలి వండటానికి ఇత్తడి గిన్నెల్ని ప్రిఫర్ చేస్తాము. అవైతే అడుగంటకుండా ఉడుకుతుంది అన్నం. ఇలా ఇరవై నిమిషాలు అయ్యేసరికి మనకి అన్నం అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం స్వీట్నెస్ కోసం బెల్లం రెండు వందల యాభై గ్రాములు తీసుకుంటున్నాను. విడిగా మెత్తగా నలగొట్టుకోవాలి. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మనం బెల్లం వేసుకున్నాక మాత్రం అన్నాన్ని తిప్పుతూనే ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని అందులో మనం కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసుకుంటున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వాటిని తిప్పుతూ నిదానంగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకు కావాలంటే ఎండు కొబ్బరి ముక్కలను కూడా సన్నగా తరుక్కొని వేయించుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని సపరేట్గా ఒక ప్లేట్లో పోసి ఉంచుకోవాలి. ఈ లోపు మనకి వేసుకున్న బెల్లం అంతా కంప్లీట్గా కరిగిపోయిందండి. ఇలా అన్నం అంతా ప్రాపర్గా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా మనం సాల్ట్ వేసుకుంటేనే మనకి స్వీట్నెస్ అనేది కంప్లీట్ అవుతుందండి. కానీ సాల్ట్ మాత్రం ముందుగా వేసుకోకూడదు, మొత్తం అన్నం ఉడికిపోయాకే వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఒక మూడు యాలకులు తీసుకొని వాటిని దంచుకొని పొడిని చల్లుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనకి పాయసం అనేది రెడీ అయిపోయిందండి. అందులోనే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వేసి తిప్పుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతల్లో పాలు నీళ్లు తీసుకోవటం వల్ల నాకు పాయసం అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. నాకు ఇలా సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం పలచగా కావాలంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ కానీ వాటర్ కానీ ఎక్స్ట్రా పోసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంది కదా. ఇలా కనుక మనం చేసుకున్నామంటే పరమ పవిత్రమైన paramannam క్షీరాన్నం రెడీ అయిపోయినట్టేనండి. కేవలం ఇంట్లో ఉండే పదార్థాలతోటే చాలా సులభంగా మరియు చాలా త్వరగా చేసుకునే నైవేద్యం paramannam అండి. నేను చెప్పే ఇదే ప్రాసెస్లో కనుక మీరు పరమాన్నాన్ని ట్రై చేశారంటే మీకు ఎటువంటి పాలు విరగకుండా నైవేద్యం అతి మధురంగా వస్తుందండి. వెంటనే మీరు కూడా ఈ నైవేద్యాన్ని తయారు చేసి దేవుడికి నివేదించండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.